Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. Friends ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఈరోజు టాపిక్? ఎస్, తమ్నైల్ చూస్తున్నారు. ఈరోజు నేను కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్నే సింపుల్ పాయింట్స్లలో మీకు వివరించబోతూ ఉన్నాను. అండ్ అలాగే ఒక టిప్ అనేది ఇవ్వబోతూ ఉన్నాను ఫైనాన్షియల్ రిలేటెడ్. అండ్ అలాగే ఈరోజు మీ పర్సన్ నుంచి లవ్ మెసేజెస్, కరెంట్ ఎనర్జీస్, ఇది కూడా కరెంట్ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి మీ గురించి అనేది, సో వాటిని నేను క్లారిఫై చేద్దాం అనుకుంటూ ఉన్నాను. సో మనం వెళ్ళిపోదాం రీడింగ్లోకి. ఓకే గైస్, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా అంటే చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేనేమైనా ఇంపార్టెంట్ అప్డేట్ ఇస్తూ ఉంటే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. కింద ఛానల్లో డిస్క్రిప్షన్లో మన నెంబర్ అనేది ఇచ్చున్నాము, సో దానికి కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేవి షేర్ చేయబడతాయి. ఎవరికై ఎవరికైనా రీడింగ్స్, పర్సనల్ రీడింగ్స్ కావాలంటే ఓకే, కా మన దగ్గర ఉండే services tarot reading, astrology guidance, candle magic spells and reiki healing, soon numerology కూడా రాబోతూ ఉంది. ఓకే, మనల్ని కాంటాక్ట్ చేయండి, డీటెయిల్స్ అనేవి మీకు షేర్ చేయబడతాయి. ఓకే, ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంది. Okay, so financial related remedy అనేది ఇస్తా ఉన్నాను కదా. ఎస్, దీనికంతా మీరు ఏం చేయాలి, ఇట్లా మీరు ఒక గార్లిక్ పీస్ ఉంటుంది కదా, గార్లిక్ ఏంటిది, చిన్న ఉల్లిపాయ ఇది. ఓకే, ఇదేంటి గార్లిక్, చిన్న ఉల్లిపాయ, వెల్లుల్లి ఇది. సి ఇట్లా ఒక పీస్ని తీసుకోండి. దీన్ని ఏం చేస్తారంటే మీరు బ్లాక్ మార్కర్, ఇలా మీరు ఒక బ్లాక్ మార్కర్ పెన్ని తీసుకోండి. మీరు ఏం చేస్తారంటే ఈ గార్లిక్ని, ఈ గార్లిక్ పీస్ ఉంది కదా, చిన్నుల్లిపాయ రెమ్మ, దీన్ని ఏమంటారు తెలుగులో, ఎస్ రెబ్బ లైక్ రెమ్మ, ఒక పాయ అనేది ఒకటి తీసుకోండి. దీనిపైన ఏం చేస్తారంటే ఇక్కడ మీ నేమ్ రాయండి. ఓకే, మీ నేమ్ని రాయండి. ఓకే, ఇలాగా సి రాసిన తర్వాత ఇక్కడ డెప్ట్ అంటే ఏంటి? రుణం. ఫైనాన్షియల్గా మీకు ఎటువంటి బ్లాకేజెస్ ఉన్నా, అప్పులున్నా, మీకు మీరు ఎవర ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉండి ఇవ్వలేకపోతూ ఉన్నప్పుడు ఈ రెమెడీ అనేది మీకు ఉపయోగపడుతుంది. ఓకే, సో ఇక్కడ ఏం రాస్తారు? డెప్ట్. ఓకే, ఇక్కడ మీరు కావాలంటే మనీ, మీకు ఎంత అప్పు ఉంది, మీకు ఎంత అప్పు ఉందో అంతా ఇక్కడ రాసుకోవచ్చు. ఓకే, లక్ష ఉంటే లక్ష, టెన్ ల్యాక్స్ ఉంటే టెన్ ల్యాక్స్, మీకు ఎంత అప్పు ఉందో అంతా రాయాలి అమౌంట్. ఓకే, రాసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఈ మీ స్కిన్ ఉంటుంది కదా, ఇట్లా స్కిన్ మనకి ఇట్లా ఉంటుంది కదా, లైక్ this, ఇలా మీ స్కిన్కి రబ్ చేయండి. ఓకే, ఇలా రబ్ చేసి ఇలా ఇలా రబ్ చేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే మీ బాత్రూమ్, అవుట్ సైడ్ బాత్రూమ్ కానీ మీకు టాయిలెట్స్ ఉంటుంది కదా, టాయిలెట్లో దీన్ని పడేసేసి ఫ్లష్ చేయండి. ఓకే, టాయిలెట్లో ఎప్పుడైతే మీరు ఫ్లష్ చేస్తారో మీకు రుణానికి సంబంధించిన ఇబ్బందులు, బ్లాకేజెస్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ అయిపోతాయి. ఓకే, ఇది అప్పులు పోయేదానికి ఇది రెమెడీ. ఓకే, ఇది ట్రై చేయండి, బాగా వెరీ ఎఫెక్టివ్గా. ఇది చేసిన తర్వాత త్రీ డేస్ తర్వాత నుంచి ఈ ఎఫెక్ట్ అనేది మీరు చూస్తారు. ఓకే, దీన్ని ట్రై చేయండి. ఓకే, సి ఇట్లా రాయాలి. క్లియర్గా కనిపించట్లేదు ఇది డెప్ట్. ఓకే, సో దీన్ని ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. సరే, ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి చెప్తా అన్నాను, ఏంటి దాని గురించి అంటారా? ఎస్ గైస్, మీలో ఎంతమందికి తెలుసు అంటే మీలో ఎంతమందికి తెలుసు మనం మనలాంటి వ్యక్తుల్నే ఆకర్షిస్తున్నాము అని? సైకలాజికల్గా ఇది ట్రూ అయింది కూడా. అదేంటి మాలాగా ఉండే వాళ్ళని మేమెందుకు ఆకర్షిస్తాం అంటారా? ఎస్, మీరు ఏ విషయంగా బాధపడుతూ ఉన్నారో సిమిలర్లీ మీరు అదే బాధలో ఉన్న వ్యక్తుల్ని కలుసుకోవడం, మీట్ అవ్వడం, లేదా అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు మీకు ఫ్రెండ్ అవ్వడం, ఇట్లా ఆకర్షణ అనేది ఆకర్షిస్తారు మీ లైఫ్లోకి, ఫ్రెండ్స్ అవ్వడం, ఇలా అంతా జరుగుతుంది.
ఇది సైకలాజికల్గా జరిగే ఒక క్రియ. మీలో ఎంత కోపం ఉంటుందో అలాంటి కోపం ఉన్న వ్యక్తులే మీకు మళ్ళీ మీ లైఫ్లోకి రావటం, తారసపడటం, వాళ్ళతో మీరు మీ లోపల ఉన్న ఆ కోపాన్ని మీరు ఇతర వ్యక్తుల పైన ఎలా అయితే చూపిస్తారో, వాళ్ళు ఎలా అయితే హర్ట్ అవుతారో అదనేది మళ్ళీ మీకు అదే సిమిలర్గా కోపం ఉన్న వ్యక్తులు మీకు పరిచయం అవి వాళ్ళ నుంచి మీరు ఆ కోపాన్ని అఫెక్ట్ అయ్యి బాధపడి, అరే నేను కూడా ఒకప్పుడు ఇలానే చేశాను కదా అనేలాగా రియలైజేషన్ వచ్చేలాగా చేస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని మీరు ఎంతమందికి తెలుసు? మీలో చాలామందికి ఈ విషయం అనేది తెలీదు. ఎంతమందికి తెలుసో చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఓకే, ఎప్పుడైతే మనం మనల్ని రెస్పెక్ట్ ఇచ్చుకోమో, ఓకే, మనల్ని మనం రెస్పెక్ట్ ఇచ్చుకోకుండా మనల్ని మనం ఇగ్నోర్ చేసుకుంటూ మనల్ని మనం ఎప్పుడైతే ఉంటామో, సిమిలర్లీ మనకి రెస్పెక్ట్ ఇవ్వని వ్యక్తుల్నే మనల్ని ఆకర్షిస్తూ ఉంటాము. ఫస్ట్ మనలో మనం రెస్పెక్ట్ ఇచ్చుకుంటే మనల్ని రెస్పెక్ట్ ఇచ్చి ట్రీట్ చేసే వాళ్ళు వ్యక్తులు ఉంటారు. సో వాళ్ళు మన దగ్గరకు వచ్చి మనం ఆకర్ ఆకర్షిస్తూ ఉంటాం. అంటే మనలో ఉన్న లోపాలను బట్టే మనం అలాంటి వ్యక్తుల్ని మనం ఆకర్షిస్తూ ఉంటాం అని చెప్పాను కదా. సో వాళ్ళు వచ్చి మనల్ని డిస్రెస్పెక్టెడ్గా ట్రీట్ చేయడం వల్ల, ఇదేంటి నేను ఇలా అనుకుంటే మీరు ఇలా చేశారు, అలా అలా చేశారు, వీళ్ళు అలా చేశారు, ఇదేంటి అని మీకు మీరుగా మళ్ళీ పెయిన్కి గురి అవడం, ఇలా అంతా చూస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఏంటి, ముందు మీరు మీకు రెస్పెక్ట్ ఇచ్చుకోవడం లేదు కదా, మరి ఇంకా ఎదుటి వ్యక్తి ఎలా ఇస్తారు? మనం ఎప్పుడూ కూడా సేమ్ లెవెల్ సేమ్ లెవెల్ ఉన్న సైకలాజికల్ పీపుల్స్ని మనం ఎప్పుడు అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. మనలో ఎమోషనల్ బర్డెన్స్ ఏవైనా ఉంటే, ఇంకా క్లియర్ అవ్వని వోంట్స్, ఎమోషనల్ వోంట్స్ అంటాము, ఏవైనా ఉంటే అలాంటి సిమిలర్గా అలాంటి వ్యక్తులే మనకు వస్తారు. మనలో నార్సిస్టిక్ బిహేవియరు, సైకోతత్వం ఉంటే మనకు మనం అలాంటి వ్యక్తుల్నే మనం మళ్ళీ ఆకర్షిస్తూ ఉంటాం. ఓకే, ఇది ఎలా తెలుస్తుంది అని అంటే, ఇక్కడ మీలో మీరు ఇగ్నోర్ చేస్తున్న లక్షణాలని, మీలో మీరు కప్పి ఉంచుతున్న లక్షణాలని మీకు ఫ్రెండ్స్, కొలీగ్స్ ఎవరి ద్వారా అయినా కూడా మీలో ఉన్న లక్షణం అనేది వాళ్ళ రూపేణా మళ్ళీ మీకు ఎదురవుతూ ఉంటుంది.
ఓకే, సో మీకు ఎవరి వల్ల అయినా మీకు పెయిన్ ఏదైనా వచ్చింది, డిస్రెస్పెక్ట్ చేశారు, లేకపోతే ఏదో అన్నారు, తిట్టారు, కొట్టారు అని అంటే ముందు మీరు ఎలా ఉన్నారు అనేది చూడండి. సో మీ ఎనర్జీని బట్టే మీరు మీ లైఫ్లలో ఉండే వచ్చే వ్యక్తుల్ని ఆకర్షించబడుతూ ఉంటారు. ఓకే, ఇదేంటి ఎలా అవుతుంది, ఎందుకు అవుతుంది అని అంటే నేను అంటూ ఉంటాను కదా, యూనివర్స్ అనేది ఒక పెద్ద మిర్రర్ అని. మనం ఎలా ఉన్నామో అలాంటి వ్యక్తుల్ని, అలాంటి సిచ్యువేషన్స్ని మనం ఆకర్షిస్తాం, రిఫ్లెక్ట్ అవుతుంది. ఫర్ సపోజ్ నేను ఇప్పుడు ఈ వేలో ఉన్నాను అంటే ఇంత పాజిటివ్గా బ్రైట్ఫుల్గా ఉన్నాను. ఇది అనేది ఒక అద్దము. ఆ అద్దంలోంచే ఈ రిఫ్లెక్షన్ అనేది వెళ్తుంది, మళ్ళీ రిటర్న్ ఏమొస్తుంది, ఇదే వస్తుంది, లైక్ this. నేను ఇలా ఉండి అద్దంలో మళ్ళీ మన రిలే రిఫ్లెక్షన్ నేను వెళ్ళిపోయి ఉంటే అదే రిటర్న్ ఏమొస్తుంది, మళ్ళీ నెగిటివే కదా, లైక్ this నెగిటివే వస్తుంది, రైట్? నేను ఇలా ఉండి నెగిటివ్ వస్తుందా అంటే రాదు. మీరు నెగిటివ్గా ఉంటే నెగిటివ్ వస్తుంది, పాజిటివ్గా ఉంటే పాజిటివ్ అనేది వస్తుంది. ఓకే, సో యూనివర్స్ అనేది పెద్ద మిర్రర్. ఆ మిర్రర్ అనేది మీరు వ్యక్తుల రూపేణా, సిచ్యువేషన్స్ రూపేణా, ఎనర్జీస్ రూపేణా మీరు ఎలాంటి ఎనర్జీస్లో ఉంటారో, ఎలా ఉంటారో దాన్ని బట్టే మీకు ప్రొజెక్టింగ్ చేసి మీకు తిరిగి పంపిస్తూ ఉంటుంది, వ్యక్తుల రూపేణా ప్లస్ సిచ్యువేషన్స్ రూపేణా. Okay, so be positive. మీలో ఏమైనా ఇంకా పాస్ట్ ట్రామాస్, క్లియర్ అవ్వని వాంట్స్ ఏవైనా ఉండుంటే వాటిని రిజాల్వ్ చేసుకోండి. పాజిటివ్లోకి మీరు ఏమైనా మారండి. మీలో మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏమైనా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఎవరిదైనా ఫేస్ చేస్తూ ఉంటే అవన్నీ కూడా చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఫస్ట్ మీలో చేంజ్ అనేది రావాలి, మీలో మార్పు అనేది రావాలి. ఓకే, సో ఇది చిన్న పాయింట్ చెప్పాలనిపించింది. ఒకటి మాత్రం వాస్తవం, మన ఇది సైకలాజికల్గా జరిగే ఒక క్రియ. మనం ఎలా ఉంటామో అలాంటి వ్యక్తులనే మనం ఎప్పుడూ కూడా ఆకర్షిస్తూ ఉంటాం. మనం కొంచెం కోపంగా లేకపోతే టాక్సిక్గా ఉండుంటే మనం కూడా టాక్సిక్ ఫెలోస్నే మనం అట్రాక్ట్ చే అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. అంటే మనం చెడుగా ఉంటే చెడు వ్యక్తులే మన లైఫ్లోకి వస్తూ ఉంటారు, మంచిగా ఉంటే మంచి వ్యక్తులు వస్తూ ఉంటారు. డివోషనల్గా వెళ్ళిపోతూ ఉంటే డివోషనల్కి రిలేటెడ్ వ్యక్తులు మీకు తారసపడటం, పరిచయాలు అవటం ఇలాంటివి అంతా చేస్తూ ఉంటారు. సిమిలర్గానే మనం మన ఎనర్జీని బట్టి మనం ఉన్న type of energy, physical psychological energy, mentally, okay, ఎలా అయితే ఉంటామో పాజిటివ్గా అలాంటి ట్రైట్స్, అలవాట్లు, లక్షణాలు ఉన్న వ్యక్తుల్ని మనం ఆకర్షిస్తూ ఉంటాం. ఓకే, సిమిలర్గా ఉంటాయి, ఒకే అలవాట్లు ఉండడం, దానికి కూడా అట్రాక్ట్ అయిపోవడం. ఎందుకు మీరు మీరు మీలాంటి వ్యక్తులను ఆకర్షిస్తూ ఉంటారు.
ఓకే, మీకున్న ఇష్టాలే వాళ్ళకు ఉండడం, మీకున్న అయిష్టాలు వాళ్ళకి నచ్చకపోవడం, ఇట్లా అనమాట. సిమిలర్గా ట్రైట్స్ కూడా ఒకేలాంటి లక్షణాలు, ఒకేలాంటి అలవాట్లు ఉండడం, ఇది కూడా మీకు కొంచెం అట్రాక్ట్ చేయటం వ్యక్తుల్ని, ఇలా అంతా చేస్తూ ఉంటుంది. ఓకే, సో బీ పాజిటివ్. మీరు ఎలా ఉంటారో దాన్ని బట్టి మీ లైఫ్లో వచ్చే వ్యక్తులు, ఉండే వ్యక్తులు, మీ చుట్టూ ఉండే సిచ్యువేషన్స్ ప్రొజెక్టింగ్ చేయబడుతూ ఉంటాయి. So be careful, be positive. Okay, so నేను లవ్ మెసేజెస్ తీద్దాం అనుకున్నా కదా. ఓకే, లవ్ మెసేజెస్ చాలా రోజులు అయింది తీసి. యూనివర్స్ ఏంటి, ఏం మెసేజెస్ ఇస్తూ ఉన్నారు మా వ్యూవర్స్కి, ఏం మెసేజ్ ఇస్తూ ఉన్నారు? వావ్, ఓకే, పడింది. I wish I could understand you అంట. మిమ్మల్ని మీ పర్సన్ అర్థం చేసుకొని ఉండాల్సిందంట. These feelings are eating me live alive. I don't want to be alone. ఈ పర్సన్ ఒంటరిగా ఉండేదానికి ఇష్టం లేదంట. Please do what is best for your heart. Why is it that you love me? I can't let go of you. ఇక్కడైతే ఓవరాల్గా ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని కథలు పడినా మిమ్మల్ని మాత్రం ఈ పర్సన్ ఎలానిచ్చేది లేదంట. ఓకే, ఇక్కడైతే అడిక్షన్స్ ఏదో చూపిస్తూ ఉంది నాకు. మేబీ ఈ పర్సన్ అడిక్షన్ మీరు అయి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ ఏదైనా అడిక్షన్స్ వైపుగా కూడా వెళ్తూ ఉండొచ్చు ప్రజెంట్ సిచ్యువేషన్లో. Okay, universe, why I wish I could understand you అంటే మిమ్మల్ని మీ పర్సన్ అర్థం చేసుకొని ఉండాల్సింది అని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎందుకు? Why present feeling like that? Okay, చూడండి, లవర్స్ వచ్చింది. ఇక్కడ మీ ప్రేమని ఈ పర్సన్ అర్థం చేసుకోలేదు పాస్ట్లో. సో అది అర్థం చేసుకొని ఉండాల్సింది. మీ equality, equal give and take అంటాం కదా, partnership, equal give and take, sharing values ఏవైతే మీరు ఇచ్చున్నారో మేబీ మీరు ఈ రిలేషన్షిప్ని, ఈ పర్సన్తో వచ్చిన డిస్టర్బెన్సెస్ని మీ రిలేషన్షిప్ని కాపాడుకునేదానికి, సేవ్ చేయడానికి మీరు ఎక్కువగా ఎఫర్ట్ పెట్టున్నారు. బట్ ఆ ఎఫర్ట్ని కూడా ఈ పర్సన్ టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నట్టుగా ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది. సో దానికి ఈ పర్సన్ ఇప్పుడు ఫీల్ అవుతున్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. అండ్ మిమ్మల్ని అర్థం చేసుకొని ఉండాల్సిందే అని అయితే తను అనుకుంటూ ఉన్నారు రైట్ now. Okay, ఏంటి యూనివర్స్? ఈ ఈ పర్సన్ అయితే మీ గురించి ఈ కనెక్షన్ని సక్సెస్ చేయాలి, ఈ సక్సెస్కి అంటే మళ్ళీ రికన్సిలియేషన్ చేయాలి, మళ్ళీ సక్సెస్ చేయాలని అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. బట్ దానికంటూ ఈ పర్సన్కి ఎవరిదైనా హెల్ప్ కావాలి, ఫ్రెండ్స్ లేదా సపోర్ట్ లేదా మధ్యవర్తిత్వం. మీకు మీ ఈ పర్సన్కి మధ్య మధ్య ఎవరైనా వ్యక్తులు ఉంటే కనుక వాళ్ళ హెల్ప్ అనేది ఈ పర్సన్కి అవసరం ఉండింది. ఇట్లా ఈ పర్సన్స్కి ఈ ఆలోచనలు అనేవి ఈ పర్సన్ అయితే తినేస్తున్నాయంట. Because ఈ పర్సన్కి ఇప్పుడు ఫియర్ ఆఫ్ లాస్ అనేది స్టార్ట్ అయింది. ఓకే, అందుకే ఈ ఫీలింగ్స్ అనేవి తినేస్తున్నా అంటే మీ పర్సన్ని. I don't want to be alone. ఈ పర్సన్కి ఒంటరిగా ఉండేదానికి ఇష్టం లేదంట. ఎందుకు? ఇక్కడ ఈ పర్సన్కి ఇంటెన్షన్ ఏంటంటే మీరు ఓకే what ever it happen, నా వల్ల కాదు, పో పుస్కి అని చెప్పేసి మీ పర్సన్కి మిమ్మల్ని వదిలేసేసి, మీ పర్సన్ని వదిలేసేసి మీరు మీ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోతున్నారు, ఫ్రెష్ స్టార్ట్ చేస్తున్నారు, న్యూ బిగినింగ్ చేస్తున్నారు, మీ లైఫ్లో మీరు జాయ్ఫుల్ మూమెంట్స్ని చూస్తున్నారు, లైఫ్లో హ్యాపీగా ఉంటున్నారు అనేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఎండ్ ఆఫ్ the situation మీరు మీరు మీకు ఆప్షన్స్ ఉంటాయి, మీకు ఫ్రెండ్స్ ఉంటారు, మీకు మీ లైఫ్ అనేది ఉంటుంది, మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు, హెల్ప్ హ్యాపీగా ఉంటున్నారు. బట్ ఇక్కడ ఏంటి తన ఇన్నర్ ఫీలింగ్, నేనే ఒంటరి వాడిని, నేనే ఒక్కడిని అయిపోయాను అని అయితే ఈ పర్సన్కి అన్ ఫీలింగ్ వస్తుంది. బట్ అలా ఉండేదానికి ఇష్టం లేదని చెప్తున్నారు వీళ్ళు. ఓకే, మీ మనసుకి ఏది నచ్చుతుందో అది చే చేయండి అని అయితే ఈ పర్సన్ అంటూ ఉన్నారు. ఏంటి యూనివర్స్ దాని అర్థం ఏంటి, ఎందుకు? ఎస్, ఇక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా ఉంది. బట్ ఈ థర్డ్ పార్టీని వీళ్ళైతే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో దూరం పెట్టలేరు. వాళ్ళని మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే కనుక వాళ్ళని దూరం పెట్టేయండి, ప్రాపర్గా కట్ ఆఫ్ చేయండి అంటే కనుక అదైతే చేయలేని సిచ్యువేషన్లో ఈ పర్సన్ అయితే ఉన్నారంట. సో మీరు ఈ మీకు నచ్చితే ఉండండి, లేదా ఇంకా మీ మనసుకి ఏది నచ్చితే అది చేయండి అన్నట్టుగా ఇక్కడ ఈ పర్సన్ అనేది చెప్తూ ఉన్నారు. బట్ థర్డ్ పార్టీని ఇప్పుడల్లా దూరం పెట్టే సిచ్యువేషన్ అయితే ఇక్కడ లేదు.
బట్ ఈ పర్సన్ మాత్రం థర్డ్ పార్టీ ఉన్నా కూడా మీతో బ్యాలెన్స్డ్గా మిమ్మల్ని ఉంచేదానికి, ట్రీట్ చేయడానికి రెడీగా ఉన్నారు ఇక్కడ. Okay, why it is that you love me? Okay, why it is that love me అంటే ఇంత చేసినా మీకు నేనంటే ఎందుకు అంత ఇష్టం అనే వేలో ఈ పర్సన్ ఏదో క్వశ్చన్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు దానికి మారబోతూ ఉంది డెస్టినీ. ఇప్పటి వరకు మీరు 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 అన్న మీరే మీలో చేంజ్ అనేది రాబోతూ ఉంది. మీ పర్సన్ మీ పర్సన్ మీ పర్సన్ అన్న మీలో క్రేవింగ్ ఎనర్జీ, ఛాన్సెస్ ఇవ్వడం, ఆప్షన్స్ ఇవ్వడం, ఈ అవకాశాలు ఇవ్వడం అనేది ఇక మీరు స్టాప్ చేస్తారన్నట్టుగా చూపిస్తుంది. ఇప్పటి వరకు స్కేల్స్ మారబోతున్నాయి, లేదా అంటే టేబుల్స్ టర్న్ అవబోతున్నాయి అని కూడా చెప్పొచ్చు. అంటే ఎలా ఇప్పటి వరకు మీరు చేసి చేసి క్రేవ్ చేసి రిలేషన్షిప్ పోతుందేమో, బ్రేక్ అయిపోతుందేమో అని చెప్పేసి ఎఫర్ట్స్ పెట్టి సేవ్ చేయడానికి మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారో వాళ్ళు టేక్ it for గ్రాంటెడ్గా ట్రీట్ చేయడం, టేక్ it for గ్రాంటెడ్గా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం చేసి ఉంటే ఇప్పుడు మీరు లీవ్ చేసేస్తారు, వాళ్ళు పట్టుకొని వేలపడతారు. దాని అర్థం అది. అంటే టేబుల్స్ టర్న్ అవ్వడం అంటే అది. ఇప్పటి వరకు చేసి చేసిన వాళ్ళు బ్యాక్ స్టెప్పింగ్ వేస్తారు, మీరు వాళ్ళు చేస్ చేస్తారు. ఓకే, అక్కడ నుంచి చేజింగ్ అనేది, ఈ పర్సన్ నుంచి చేజింగ్ అనేది, క్రేవింగ్ అనేది, ఎఫర్ట్స్ పెట్టడం అనేది స్టార్ట్ అవ్వబోతూ ఉందన్నమాట. I can't let go of you. So అందుకే కావచ్చు ఇక్కడ మీరు లీవ్ చేసి, అంటే మీకు విసుగు వచ్చిందని చెప్పొచ్చు ఈ పర్సన్ విషయంలో. విసుగు వచ్చేసింది, ఇంకా ఓకే ఏదైతే ఇది అయిందని చెప్పేసి లీవ్ చేసే సిచ్యువేషన్స్కి మీరు వచ్చి ఉండొచ్చు. అందుకే కావచ్చు ఈ పర్సన్ అనుకుంటున్నాను నేనైతే నేను వెళ్ళనివ్వను అని అయితే అనుకుంటూ ఉన్నారు. ఏంటి ఏం చేస్తారు యూనివర్స్? ఈ పర్సన్కి ఇప్పటికే రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉండింది. లాట్ ఆఫ్ మిస్టేక్స్ అనేవి తనంతట తాను తన స్వయంకృత అపరాధాలతో చేసుకున్నారని చెప్పొచ్చు. బట్ స్టిల్ మీరు ఛాన్సెస్ ఇస్తూ ఉన్నారు, అవకాశాలు ఇస్తూ ఉన్నారు. బట్ అన్ అయినా కూడా ఆ బుద్ధి అనేది మారడం లేదు ఈ పర్సన్లో, తన బిహేవియర్ యాటిట్యూడ్ అనేది మారలేదు. సో ఇంకేంటి ఇక్కడ final situation, end of the situation కూడా వచ్చుండొచ్చు మీరు, ఇంక వదిలేద్దాం ఇంక వద్దు అని మీరు ఆ థాట్కి ఎప్పుడైతే మీరు వచ్చున్నారో ఇదంతా కూడా ఆ పర్సన్కి తెలుస్తుంది ఎనర్జీస్ వైజ్. సో అందుకే ఓకే పొరపాట్లు ఉన్నాయి కానీ నేను వెళ్ళలేను, స్టిల్ ఏదన్నా హోప్ ఉండొచ్చు అని అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. మళ్ళీ ప్రీ ప్లానింగ్స్ ఏదైనా వేసుకోవచ్చు ఈ పర్సన్. మళ్ళీ తన పవర్ని తన చేతికి చి దక్కించుకునేదానికి, అది తన పవర్ తన చేతికి రావాలి అంటే ముందు మీరు ఉండాలి, రావాలి, యాక్సెప్ట్ చేయాలి. తర్వాత మళ్ళీ మీ పైన తన డామినేషన్ అనేది మళ్ళీ పెరగాలి. పెరిగిన తర్వాత ఈ పర్సన్ మళ్ళీ తన పవర్ని తను గెయిన్ చేస్తారు. అలా రావాలి అంటే టైం అనేది ఖచ్చితంగా పడుతుంది. బట్ ఇక్కడైతే మీరు పూర్తిగా లీవ్ చేసిన సిచ్యువేషన్స్కి వచ్చినట్టుగా చూపిస్తుంది ఈ పర్సన్ని ప్లస్ ఈ కనెక్షన్ని, రిలేషన్షిప్ని. బట్ మోస్ట్లీ ఈ పీపుల్తో మీకు రిలేషను కిడ్స్ రిలేటెడ్ రిలేషన్ ఉండుండొచ్చు. కిడ్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఈ పర్సన్కి మీకు మధ్యన ఏ రిలేటెడ్ అయినా ఉండుండొచ్చు. ఓకే, సో ఖచ్చితంగా ఇది చూపిస్తుంది. అయితే ఇక్కడైతే ఓవరాల్గా ఈ పర్సన్కి రిగ్రెట్ ఫీలింగ్ ఉంది, తను చేసిన పొరపాట్లు ఏంటి అనేవి తెలిసి వస్తూ ఉన్నాయి. బట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే కనుక వాళ్ళని ఇప్పుడు లీవ్ చేసే సిచ్యువేషన్లో అయితే ఈ పర్సన్ లేరు. బట్ వాళ్ళు ఉన్నా సరే మిమ్మల్ని స్పెషల్గా ట్రీట్ చేయడానికి రెడీగా ఉన్నారు ఓవరాల్గా. బట్ టేబుల్స్ కూడా టర్న్ అవబోతూ ఉన్నాయి. వాళ్ళు క్రేవ్ చేయడం, వాళ్ళు చేస్ చేయడం మిమ్మల్ని అనేది స్టార్ట్ అవబోతూ ఉంది. So within one month one month తర్వాత ఇదంతా చేంజ్ అనేది రావడం అనేది మీరు చూస్తారు. సో మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఎనర్జీని సిక్స్ జీరో సిక్స్ వన్తో క్లైమ్ చేసుకోండి. ఓకే, ఇలా six zero six one six zero six వన్తో మీరు ఈ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. ఓకే, సో ఈ ఎనర్జీ అనేది మీకు క్లైమ్ అవు క్లైమ్ అవుతుంది. ఆఫ్టర్ వన్ మంత్ మీకు రీకన్సిలియేషన్ అనేది జరుగుతుంది. Okay, six zero six one. Okay <laughs> okay so ఇది ఇవాల్టి రీడింగ్ గైస్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you, thank you so much.